తిరుమల లడ్డూ వివాదంపై సర్వత్రా చర్చ సాగుతోంది. ఎక్స్ వేదికగా పలువురు సినీ ప్రముఖుల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలంటూ AP ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన పోస్టుపై ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ స్పందిస్తూ మన దేశంలో ఇప్పటికే ఉన్న మతపరమైన ఉద్రిక్తతలు చాలంటూ వ్యాఖ్యానించారు. తాజాగా ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలపై మా అధ్యక్షుడు మంచు విష్ణు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఎక్స్లో పోస్టు చేశారు. లడ్డూ వివాదంలో ప్రకాష్ రాజ్ అసహనం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదన్నారు. తిరుమల లడ్డూ కేవలం ప్రసాదం మాత్రమే కాదని తనలాంటి కోట్లాది హిందువుల విశ్వాసానికి ప్రతీక అని పేర్కొన్నారు. ఇలాంటి వ్యవహారంలో ప్రకాష్ రాజ్ లాంటి వారు ఉంటే మతం ఏ రంగు పులుముకుంటుందోనని ఆయన వ్యాఖ్యానించారు. విష్ణు పోస్టుపై స్పందించిన ప్రకాష్ రాజ్ సరే శివయ్య అంటూ వ్యంగ్యంగా సమాధానమిచ్చారు. ఎవరి అభిప్రాయాలు అవగాహన వారికి ఉంటుందంటూ పేర్కొన్నారు. తిరుపతి లడ్డు అపవిత్రతపై సనాతన భారత దళం రాష్ట్ర అధ్యక్షుడు నరేంద్ర కుమార్ చతుర్వేది తీవ్రంగా ఖండించారు. ఆలయాల నిర్వహణకు ఎలాంటి రాజకీయ ప్రభుత్వ జోక్యం లేకుండా జరగాలని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో ఆయన కోరారు. తిరుపతి లడ్డూ ప్రసాద వివాదాన్ని రాజకీయ కోణంలో కాకుండా ఓ వర్గం వారి మనోభావాల్లాగా చూసి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేసింది. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించింది. AP మాజీ సీఎం జగన్తో పాటు సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డిలను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
మనం చూసినాం గతం లోపట తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీయాలని మొదటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రయత్నాలు జరిగినాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు ఆ ప్రయత్నాలు ముమ్మరం చేసిండ్రు. శ్రీవారి పాదాల చెంతన తిరుమల తిరుపతి దేవస్థానం భూమి లోపట ఇస్లామిక్ యూనివర్సిటీ వచ్చింది. దాని మీద ఇప్పటివరకు కూడా చర్యలు తీసుకోలేదు. దేవాలయాల వ్యవస్థలో ఉన్నటువంటి ఇతర మతస్థులైనటువంటి ఉద్యోగులను వెంటనే తొలగించాలి. గతంలో పద్మావతి మహిళా యూనివర్సిటీకి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీణా నోబుల్ అనేటువంటి ఒక క్రైస్తవురాలైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసేసి వైస్ ఛాన్సలర్ గా చేస్తే వెంకటేశ్వర స్వామి నిధులతోటి నడిచేటువంటి యూనివర్సిటీ లోపట వెంకటేశ్వర స్వామి ఫోటోలు తీసేసి జీసస్ ఫోటోలు పెట్టినటువంటి ఘన చరిత్ర ఈ కుటుంబ పాలన లోపల జరిగింది. ఇంకెందుకు జాప్యం చేస్తున్నారు అరెస్ట్ చేయడం లోపట? వేయండి వెంటనే జగన్మోహన్ రెడ్డిని బొక్కలేయండి. వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని తీసుకుపోయి వెంటనే జైలుకు పంపండి. ఒక్క నిమిషం కూడా బయట ఉండడానికి అర్హులు కాదు వాళ్ళు. చర్యలు తీసుకోవడం లోపట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెనుకడుగేస్తే వెంకటేశ్వర స్వామి భక్తులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. జరగబోయేటువంటి పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా హెచ్చరిస్తా ఉంది.